Power star Pawan Kalyan కున్న ఫాలోయింగ్ గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. telugu రాష్ట్రాల్లో అత్యధిక ఫాలోయింగ్ ఉన్న హీరోల్లో పవన్ ఒకడు. అయితే ట్విట్టర్లో మాత్రం పవన్ అంత యాక్టివ్ కాకపోవడంతో ఫాలోవర్లు అనుకున్న స్థాయిలో లేరు. తన సినిమాల గురించి కానీ వ్యక్తిగత విషయాల గురించి కానీ పవన్ ట్విట్టర్లో అస్సలు మాట్లాడు. అప్పుడప్పుడు పొలిటికల్ స్టేట్మెంట్లు మాత్రమే ఇస్తుంటాడు. అందుకే ట్విట్టర్లో పవన్ ఫాలోవర్ల సంఖ్య అనుకున్న స్థాయిలో పెరగలేదు. ట్విట్టర్లోకి వచ్చి 2 ఏళ్లు దాటుతున్నా పవన్ ఇంకా మిలియన్ మార్కును అందుకోలేదు. కానీ పవన్ లాంటి సూపర్ స్టార్ కాకపోయినా నాని మిలియన్ క్లబ్లోకి చేరడం విశేషం. అతడికి ఫాలోవర్ల సంఖ్య లేటెస్ట్ గా 10 లక్షలు దాటింది. ఏడాదిన్నర వ్యవధిలో 4 హిట్లు కొట్టిన నాని ఫాలోయింగ్ బాగా పెంచుకున్నాడు. అందరికీ ఇష్టడిగా మారిపోయిన నాని ట్విట్టర్లో బాగానే యాక్టివ్గా ఉన్నాడు. అందుకే అతడి ఫాలోవర్ల సంఖ్య శారవేగంగా పెరిగింది. అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్ లాంటి స్టార్ల కంటే కూడా నానికే ఫాలోవర్లు ఎక్కువ కావడం విశేషం. బన్నీని ప్రస్తుతం 9.16 లక్షల మంది అనుసరిస్తుంటే తారక్ ఫాలోవర్ల సంఖ్య 6.5 లక్షలే. అయితే వీళ్ళు ట్విట్టర్లో అంత యాక్టివ్గా ఉండరన్న సంగతి తెలిసిందే. telugu హీరోల్లో mahesh babu 24.5 లక్షల ఫాలోవర్లతో అగ్రస్థానంలో కొనసాగుతుంటే రానా 19.9 లక్షల మందితో 2 మిలియన్ క్లబ్లోకి చేరువగా ఉన్నాడు. అక్కినేని nagarjuna ను 17.2 లక్షల మంది అనుసరిస్తున్నారు.